నమస్కారం, నా పేరు Dhruv. ఈరోజు ఇంకొక పద్యం నేర్చుకున్నా. ఇదిగో.
సరసం.
సరసము విరసము కొరకే, పరిపూర్ణ సుఖంబు అధిక బాధలు కొరకే, పెరుగుట విరుగుట కొరకే, ధర హెచ్చుట తగ్గుట కొరకే తథ్యము సుమతి. దీనికి తాత్పర్యం ఏంటంటే,
Opposites go in circles. Okay. ఇప్పుడు హ్యాపీగా ఉన్నాము అంటే తర్వాత కొంచెం సారో వస్తుంది. ఇప్పుడు సారోగా ఉన్నాము అంటే తర్వాత హ్యాపీనెస్ వస్తుంది.
యా
ఓకే. అలాగే ఏదైనా కాస్ట్ పెరుగుతోందనుకో, ఇప్పుడు ధరలన్నీ పెంచుతారు.
యా
ఓకే. ఆ తర్వాత మళ్ళీ thanks giving sale అని అదని ఇదని తగ్గిస్తారు. అట్లా. ఓకే. పరిపూర్ణ సుఖంబు లధిక బాధల కొరకే అంటే ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ కంప్లీట్‌గా తినేసామనుకో, మంచిగా హ్యాపీగా యమ్మీ ఫుడ్ ఉంది అని చెప్పేసి ఫుల్‌గా తినేస్తే బొజ్జలో నొప్పొస్తుంది. అవునా? బొజ్జలో నొప్పొస్తుందా రాదా?
యా వస్తుంది.
అది. సో, అందుకని it goes in cycles. Okay. Good and bad go in cycles. So, అందుకని ఫుల్‌గా హ్యాపీగా ఉన్నాం కదా అని ఎగరకూడదు. సాడ్‌గా ఉంది కదా అని చెప్పేసి మరీ సాడ్ అయిపోకూడదు.
సరే,
Everything will change. Okay.
నాకు అర్థమైంది. మీకు అర్థమైందా? Don't forget to like, share, subscribe and hit the bell icon. నమస్కారం.
Okay.